అలాంటి జ్యోతిష్యులు చెప్పే మాటలపై ఆమెకు నమ్మకం లేదు. కాని ఇంతలో ఆ వ్యక్తి, వద్దని చెప్పకండి జ్యోతిగారు, మీ అదృష్టం గురించి తెలుసుకోవడానికి ఒక పది నిమిషాలు సమయం తీసుకోండి అని అన్నాడు. ఆ మాట వినగానే జ్యోతితో పాటు రాజీవ్ కూడా ఆశ్చర్యంగా వెనక్కి తిరిగాడు. జ్యోతి కళ్ళు పెద్దవిగా చేసి అతని వైపు ఆశ్చర్యంగా చూస్తూ, నా పేరు జ్యోతి అని మీకెలా తెలుసు అని అడిగింది. నేను జ్యోతిష్కుడిని మేడం, జరిగింది తెలుసు, జరగబోయేది కూడా తెలుసు. ఇక మీ పేరు తెలియకుండా ఉంటుందా? ఆమె వైపు సూటిగా చూస్తూ చెప్పాడు ఆ వ్యక్తి. ఆ మాటకు పక్కనే ఉన్న రాజీవ్ ఆశ్చర్యపోతూ, ఓ గాడ్, చూస్తుంటే ఇతనికి అన్నీ తెలిసినట్లు అనిపిస్తున్నాయి. రా జ్యోతి, నువ్వెవరో తెలియకుండానే అతను నీ పేరు కూడా చెప్పేశాడు. ఇది సాధారణ విషయం కాదు. త్వరగా అతనితో నీ జాతకం చూపించుకో అని చెప్తూనే వెంటనే ఆ వ్యక్తి వైపు తిరిగి, నా కాబోయే భార్యకి జాతకం చెప్పు, ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను అని ఎగ్జైటింగ్గా అన్నాడు. చెబుతాను సార్, ఇంతమందిలో మేడం ఒక్కరినే పేరు పెట్టి పిలిచానంటే అర్థం ఏదో శక్తి ఆ మేడంకు సహాయం చేస్తుంది, నన్ను ఆమెతో మాట్లాడమని ప్రేరేపిస్తుంది. ఖచ్చితంగా చెప్తాను అని నవ్వుతూ అన్నాడు జ్యోతిష్యం చెప్పే వ్యక్తి. ఆ మాటలు విని జ్యోతి అతని వైపు ఆశ్చర్యంగా చూసింది. అప్పుడు ఆ వ్యక్తి, మేడం, మీ పుట్టినరోజు డేట్ చెప్పండి అని అడిగాడు. నిజానికి అలాంటి విషయాలపై జ్యోతికి ఇంట్రెస్ట్ లేకపోయినా ఆ సమయంలో ఆమెకు తెలియకుండానే ఆమె పుట్టిన డేట్ను చెప్పింది. ఒకవేళ అతను నిజం చెప్పకపోయినా కాసేపు సరదాగా వినాలని అనుకుంది. అప్పుడు ఆ వ్యక్తి ఒక క్షణం మౌనంగా ఉండి ఆ తర్వాత ఆమె వైపు చూసి, మేడం, నా అంచనా తప్పు కాకపోతే ఈ మధ్య మీ ఉద్యోగ జీవితం సాఫీగా లేదు. మీరు ఒక తేనె పట్టును కదిలించారు. ఖచ్చితంగా ఆ తేనెటీగలు మిమ్మల్ని తిరిగి ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తాయి అని అన్నాడు. ఆ మాట వినగానే జ్యోతి ఆలోచిస్తూ, ఈ మధ్య తాను మిరియడ్ ఇమేజ్ సెక్టార్కు చెందిన బోలాను అరెస్ట్ చేసి సాగర్ను స్పైగా పంపించి వాళ్ళ గురించి తెలుసుకోవాలని ప్రయత్నించింది. కానీ సాగర్ ఏమీ తెలుసుకోలేకపోయాడు. ఆ విషయం గుర్తు చేసుకుని నిజంగానే తాను మిరియడ్ ఇమేజ్ సెక్టార్ అనే తేనెతుట్టెను కదిలించానని అనుకుంది. ఆ జ్యోతిష్యుడు ఆ విషయం గురించి చెప్పాడని అనుకున్న జ్యోతి అతని వైపు చూసి, అయితే నేనేం చేయాలి అని అడిగింది. ప్రతిదానికి పరిష్కారం ఉంటుంది మేడం. మీ జీవితంలో కూడా రాబోయే సమస్యలన్నిటికీ పరిష్కారం ఉంది. అదే మీ వివాహం అని అన్నాడు ఆ వ్యక్తి. ఆ మాట వినగానే రాజీవ్ కళ్ళు ఆనందంతో వెలిగిపోయాయి. జ్యోతి మాత్రం ఆ వ్యక్తి వైపు అనుమానంగా చూసింది. అప్పుడు ఆ వ్యక్తి మాట్లాడుతూ, మీ వివాహమే మీ సమస్యలన్నిటికీ పరిష్కారం. ఆ తర్వాత మీ భవిష్యత్తు కూడా ఉజ్వలంగా ఉంటుంది. ఇప్పటికే మీ జీవితంలో ఒక రాజకుమారుడు ప్రవేశించాడు. మీరా వ్యక్తిని జాగ్రత్తగా కాపాడుకోవాలి. అలాగే మరోవైపు నుండి ఒక శని కూడా మిమ్మల్ని అప్పుడప్పుడు పలకరించిపోతూ ఉన్నాడు. అతనిని సాధ్యమైనంత దూరంగా ఉంచాలి. ఆ పని చేయాలంటే ముందు ఆ రాజకుమారుణ్ణి మీ జీవితంలోకి ఆహ్వానించాలి అని చెబుతూనే అతను రాజీవ్ వైపు చూసి, నా అంచనా తప్పు కాకపోతే ఈ సార్ పేరు ఆర్ అనే అక్షరంతో మొదలై ఉంటుంది. ఈ తేనె రంగు కళ్ళు ఉన్న వ్యక్తి మీకు అదృష్టాన్ని తీసుకొస్తాడు. మీ ఇద్దరి వివాహం జరిగితే మీ జీవితం ఆనందమయమవుతుంది అని చెప్పాడు. ఆ మాటలు వినగానే ఎంత కాదనుకున్నా జ్యోతి ముఖం సిగ్గుతో ఎర్రబడింది. రాజీవ్తో ఎంగేజ్మెంట్ అయినప్పటికీ ఇంకా పెళ్లి డేట్ ఫిక్స్ చేసుకోలేదు. జ్యోతి దాని గురించి ఆలోచించడానికి టైం తీసుకోవాలనుకుంది. కానీ ఈలోగా జ్యోతి ఎక్కువగా సాగర్తో మాట్లాడుతూ ఉండడం చూసిన రాజీవ్ అభద్రతా భావానికి లోనవుతూ ఎలాగైనా సరే ఆమెను త్వరగా పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. దానికోసమే అతను ఒక వ్యక్తిని ముందుగానే కలిసి జ్యోతిష్యం చెప్పే వ్యక్తిగా అరేంజ్ చేశాడు. జ్యోతి గురించి కొన్ని విషయాలను చెప్పి ఆమెకు తగిన వ్యక్తి రాజీవ్ అని నమ్మకం కలిగేలా చేయాలని అనుకున్నాడు. అందుకే ప్రత్యేకంగా ఆ వ్యక్తిని అక్కడ అరేంజ్ చేశాడు. జ్యోతిష్యం చెప్పే వ్యక్తి తన మాటలు ముగించగానే రాజీవ్ వెంటనే అప్పుడు అటువైపుగా వెళ్తున్న బెలూన్స్ అమ్మే వ్యక్తి దగ్గర నుండి హార్ట్ షేప్లో ఉన్న బెలూన్ను తీసుకొని జ్యోతి ముందుకు వెళ్ళి మోకాల్పై నుంచొని, Jyothi, will you marry me అని గ్రౌండ్ మధ్యలో అందరి ముందు ప్రపోజ్ చేశాడు. అది చూసి చుట్టుపక్కల వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. కొంతమంది అమ్మాయిల కళ్ళు అసూయతో నిండిపోయాయి. రాజీవ్ హఠాత్తుగా చేసిన ఆ పని జ్యోతి మనసుని హత్తుకుంది. కాని ఆ క్షణం ఆమెకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక కంగారుగా తలెత్తి చుట్టూ చూసింది. సరిగ్గా అదే సమయంలో చుట్టూ ఉన్న గుంపులో నుండి దూరంగా వెళ్తున్న ఒక వ్యక్తిని చూసి ఆమె కళ్ళు మెరిశాయి. రాజీవ్ ప్రపోజల్కు జ్యోతి ఏం సమాధానం చెప్పబోతుంది? ఎగ్జిబిషన్ గ్రౌండ్లో జరుగుతున్న ఊహించని సంఘటనలు ఏంటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket F M.